హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి యొక్క నూతన దినము ప్రభు యొక్క వాక్కు మనము ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి తీతు పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనమును చదువుకుందాం. అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు మనకు అనుగ్రహించబడినది. అవును ప్రియ దేవుని బిడలారా, చదువుకున్న వచన భాగములో యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచే వారంగా ఉండాలి మనం. ఈ ఈ ఉదయకాలం దేని కొరకు మనం ఎదురు చూస్తా ఉన్నాము? ఏ అవసరత కొరకు ఎదురు చూస్తున్నాం? ఎవరి కొరకు ఎదురు చూస్తున్నాం? ఏ పరిస్థితులు మారాలని ఎదురు చూస్తా ఉన్నాము? దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచే వారిగా ఎంతమంది ఈ ఉదయకాలము వేచి ఉన్నారు? అవును, ప్రభు రక్షకుడిగా మన కొరకు పుట్టి ఉన్నాడని ప్రపంచవ్యాప్తంగా ఎంతో సంతోషముతో ఉన్న ఈ దినాలలో దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచే వారంగా ఉన్నామా? నీతితో, భక్తితో, స్వస్థ బుద్ధితో ఆయన కొరకు ఎదురు చూచే వారంగా ఉన్నట్లయితే ఈ ఉదయకాలం మనము ఎంతో ధన్యులం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు యేసుక్రీస్తు బాలుడుగా, పసిబాలుడుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు యోసేపు, మరియా దేవాలయంలోనికి తీసుకొని వెళతారు. ఎనిమిదవ రోజున ఒక పసిబిడ్డగా ధర్మశాస్త్రం ప్రకారము ప్రతిదీ కూడా వారు జరిగించడానికి దేవాలయంలోనికి తీసుకొని వెళ్ళినప్పుడు సుమెయోను అనే గొప్ప భక్తుడు, నీతిమంతుడు, భక్తితోనూ నీతితోనూ స్వస్థ బుద్ధితోనూ జీవించిన వ్యక్తి, పరిశుద్ధాత్మతో నిండుకొనిన వ్యక్తి, నీతిని కాపాడుకున్నాడు. నిరీక్షణ కలిగి మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్న ఆ వ్యక్తి దేవుని యొక్క ప్రత్యక్షను పొందుకున్నాడు. దేవునిని తీసుకున్నాడు. ఆ తల్లిదండ్రులు ఒక పసి బాలుడుగా తీసుకొని వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు, నీవు క్రీస్తుని చూడకుండా మరణించవు, క్రీస్తును చూచినాకే నీవు మరణిస్తావు. ఎంతో సంతోషముతో ఇప్పుడు నీ దాసుని దాటిపోనిస్తున్నావా అని దేవునిని ఎంతో కొనియాడి ఆ దైవ కుమారుని ఆ తల్లిదండ్రుల చేతిలో నుంచి తీసుకొని ఆశీర్వదించి ఎంతో ప్రభుని స్తుతిస్తాడు. ప్రభుని దర్శించుకున్నాడు. ప్రభు యొక్క ప్రత్యక్షతను పొందుకున్నాడు. నీతితో భక్తితో జీవించిన వ్యక్తి గనుక, స్వస్థ బుద్ధితో జీవించిన వ్యక్తి గనుక, అవును, ఈ లోకములో వాటి కొరకు, వ్యర్థమైన వాటి కొరకు ఆశపడక శుభప్రదమైన నిరీక్షణ కలిగి ప్రభు మనకిచ్చిన ఆ యొక్క రాజ్యమును ఆయనతో పాటు కలిసి యుగయుగాలు జీవించడానికి ఈ లోకములో ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు అనుభవిస్తున్నప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో నిరాశ కలిగిన పరిస్థితులు, భయము కలిగిన పరిస్థితులు కొన్ని కొన్నిసార్లు మనలను భయానికి గురి చేసినప్పటికీ మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆయనను నేను త్వరలో చూడబోతున్నాను. ఆయన యొక్క ప్రత్యక్షతను నేను మరి పొందబోచున్నాను. నేను నా భక్తిని, నా నీతిని కాపాడుకుంటూ స్వస్థ బుద్ధితో ఈ లోకంలో నేను జీవించాలి. ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ నా ప్రభువు త్వరలో రాబోతూ ఉన్నాడు. సుమెయోను నిరీక్షణతో ఆ తండ్రి కొరకు ఎదురు చూశాడు. పసిబాలుడుగా యేసుక్రీస్తును తన చేతులతో తీసుకొని, ఎంత ధన్యత, ఎంత కృప, ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నాడు. ఆ మెస్సయ్య వస్తాడు, ఈ నా ప్రజలకు ఆదరణ ఇస్తాడు, విడిపిస్తాడు. నిరీక్షణ లేకుండా ఉన్న ప్రజలు. ఆయన అంటాడు యోనా విషయంలో, ఈ కుడి ఎడమలు తెలియని ప్రజల్ని నేను ఎలాగూ నశింపచేయను. అవును కదా, ఈ లోకంలో ఎంతో మంది, ఈ ప్రపంచంలో ఎంతో మంది వారికి నచ్చిన మార్గంలో ఎంతో మరి వారి ఇష్టానుసారంగా అపవిత్ర కార్యాలు చేస్తూ పాప సంబంధంగా జీవిస్తూ ఉన్న ఈ దినాలలో ఈ ప్రజల విడుదల కొరకు, ఈ ప్రజల రక్షణ కొరకు, ఈ ప్రజల క్షేమం కొరకు సుమెయోను ఎలాగా ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు ఎదురు చూసిన వ్యక్తిగా ఉన్నాడో, మనము కూడా ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆయన ప్రత్యక్షతను నేను పొందొచ్చు, అనేకులను కూడా ఆయన ప్రత్యక్షతను పొందే విధంగా నా భక్తితో, నీతితో, నా స్వస్థ బుద్ధితో నేను కూడా అనేకులను నడిపిస్తాను ప్రభువా అని అనే మనసు కలిగి మనము జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అది ఆయన చిత్తం. మన వ్యక్తిగతమైనవన్నీ కూడా ఆయన అంటున్నాడు, మీకు ఏమి కావాలో అవన్నీ నేను ఇస్తాను. మీరు అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవి నాకు తెలుసు. నా రాజ్యమును నా నీతిని వెతకండి, మీకు అవన్నీ అనుగ్రహించబడతాయి. సుమెయోను వలె మనము కూడా ఆయన రెండవ రాకడలో ఆయన ప్రత్యక్షతను అనుభవించే వారముగా, పొందుకునే వారంగా, ఆయనను మహిమపరిచే వారంగా స్వస్థ బుద్ధి కలిగి జీవించాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఇటువంటి గొప్ప కృప ప్రభు మనకి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, సుమెయోను తండ్రి ఇశ్రాయేలు ఆదరణ కొరకు ఎదురు చూసిన ఒక గొప్ప నీతిమంతుడు, పరిశుద్ధుడు, యథార్థవంతుడు, నీ ప్రత్యక్షతను ప్రభువా ఆశించిన వ్యక్తి తండ్రి నీవు దర్శించుకున్నావు ప్రభువా. తండ్రి నిన్ను మహిమపరిచాడు తండ్రి నాయనా, నీకు స్తోత్రాలు, నిన్ను కొనియాడాడు ప్రభువా. నీ ప్రజల ఆదరణ కొరకు నీ కొరకు నిరీక్షణతో ఎదురు చూసినట్లుగా మేము కూడా తండ్రి నీ కొరకు ఎదురు చూచే వారిముగా తండ్రి స్వస్థ బుద్ధితో నీతితోనూ తండ్రి నాయన భక్తితోనూ మా యొక్క జీవితాలు, ఆత్మీయ జీవితాలు నీ రాజ్య విస్తరణ కొరకు పాటుపడుటలో, నీ రాజ్యమును నీతిని వెతుకుటలో, మా తోటి వారిని, మా ప్రజలను, మా దేశమును, మా ప్రాంతమును రక్షించుకొనుటలో ప్రభువా మా యొక్క హృదయాలు భారముతో నింపండి, భక్తితో నింపండి. వ్యక్తిగతమైన ఆలోచనలు తండ్రి ప్రక్కన పెట్టి నీ భారము యెహోవా మీద మోపుము అంటున్నావు కదా ప్రభువా. నీ రాజ్యము గురించిన భారము మాకు దయచేయండి, నీ నీతిని గురించిన భారము మాకు దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ హృదయములో అటువంటి భారము నుంచండి. వారి ఎదుట దురవస్థలో పాపములో మునిగి తేలాడుతున్న వారిని చూస్తున్నప్పుడు వారికి నీ రాజ్య వారసులుగా వారిని నడిపించాలన్న భారమును నీ బిడ్డలకి దయచేయమని, ఈ యొక్క రక్షకుడు పుట్టి ఉన్నాడు అన్న ఈ ఆనందకరమైన ఈ దినాలలో గొప్ప తీర్మానముతో, గొప్ప ఆలోచనతో తండ్రి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, తండ్రి నీ రాజ్య వారసులుగా, నీ రాజ్య వారసులుగా చేయడానికి నీ పరిచారకులగా ప్రభువా తండ్రి నాయన నీ బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని, సహకారులుగా నీ యొక్క పనిలో పాలిభాగస్తులుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.